నా పేరు స్వాతి. మా ఊర్లో ఉన్న చిన్న పాఠశాలలో చదివే ఒక సాదాసీదా అమ్మాయి నేను. ఇంట్లో నాన్నగారు ఒక డ్రైవర్, అమ్మగారు చిన్నగా టైలరింగ్ చేస్తుంటారు. మా కుటుంబం చిన్నదే కాని మమకారంతో నిండిపోయినది. స్కూల్ అంటే నాకు ఎంతో ఇష్టం. అక్కడ నా ప్రపంచముంది. స్నేహితులు, మా టీచర్లు మరియు అతను. అతని పేరు అర్జున్. సైలెంట్గా ఉండేవాడు, కాని అతని కళ్లలో ఒక వింత తేలిక ఉండేది. ఎప్పుడో ఒక చిరునవ్వుతో నా హృదయాన్ని ఆకట్టుకున్నాడు. ఒకరోజు క్లాస్లో నేను బ్లాక్బోర్డ్కి సమాధానం రాయడానికి లేచాను. చాక్ ముక్క కింద పడిపోయింది. నేను దాన్ని ఎత్తడానికి వంగినప్పుడు అర్జున్ దాన్ని ఎత్తి నాతో ఇచ్చాడు. ఆ చిన్న స్మైల్, ఆ క్షణం నా మనసులో ఎప్పటికీ చెరగని ముద్ర అయింది. రోజులు గడుస్తున్నాయి. ప్రతిసారి అతని పక్కగా వెళ్ళినప్పుడు నా గుండె వేగం పెరుగుతూనే ఉంది. అతను కొంచెం సైలెంట్ అయినప్పటికీ నా ప్రెజెన్స్ను ఎంజాయ్ చేస్తుండేవాడు. మేము ఎప్పుడూ లవ్ అనే పదం చెప్పుకోలేదు, కాని ఆ భావం మన మధ్య మెల్లగా పుట్టింది. చిన్న చిన్న విషయాలు, పెన్ ఇవ్వడం, హోంవర్క్ సరిచేయడం, మధ్యలో చిన్నగా కళ్లతో మాట్లాడుకోవడం, అవి మా జీవితంలో పెద్ద క్షణాలుగా మారాయి. ఒకరోజు రాత్రి, నా బర్త్డే రోజు, అతను ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చాడు. "For the smartest girl in class" అని ఒక చిన్న పేపర్ నోట్. దానిలో ఒక రోజ్ పెటల్ పెట్టి ఉన్నాడు. అది నా జీవితంలో మొదటి ప్రేమ గుర్తు. కాని స్కూల్ లైఫ్లో సీక్రెట్ అనేది ఎక్కువ కాలం సీక్రెట్గా ఉండదు కదా. ఒకరోజు మా మిస్ సరోజమ్మ గారు మా ఇద్దరి బెంచ్పై ఆ నోట్ చూశారు. వెంటనే క్లాస్ ముందు అడిగారు, "ఇది ఎవరు రాశారు?" అందరూ నన్ను చూస్తున్నారు. నా గుండె వణుకుతోంది. నేను భయపడి ఏమీ చెప్పలేదు. కాని అర్జున్ ముందుకు వచ్చి అన్నాడు, "మిస్, నేను రాశాను. స్వాతి ఇన్నోసెంట్." ఆ క్షణం నాకు భయం కన్నా గౌరవం ఎక్కువగా కలిగింది. ఒక అబ్బాయి తనకు పనిష్మెంట్ వస్తుందని తెలిసినా నాకు బ్లేమ్ రాకుండా ప్రొటెక్ట్ చేశాడు. మిస్ కోపంగా అర్జున్కి పనిష్మెంట్ ఇచ్చారు. ఈ రోజు తర్వాత స్వాతితో మాట్లాడితే నీ పేరెంట్స్ని పిలుస్తాను. ఆ రోజు స్కూల్ బెల్ మోగినప్పుడు నేను క్లాస్ రూమ్ బయట అతన్ని చూశాను. అతను కళ్లలోకి చూస్తూ చిన్నగా అన్నాడు, "Don't cry, someday life will understand our friendship." ఆ మాటలతోనే నేను ఏడ్చాను. అతను వెళ్ళిపోయాడు. కాని నా హృదయంలో ఆ మాటలు చెక్కుకుపోయాయి. కాలం గడిచింది. ఎగ్జామ్ సీజన్ వచ్చింది. అర్జున్ చాలా సైలెంట్ అయ్యాడు. మేము మాట్లాడలేదు. కాని కోరిడోర్లో చూసుకున్నప్పుడు ఒకరి కళ్లలో ఒకరు కనిపించేవాళ్లం. ఎగ్జామ్ చివరి రోజు అతను నాకు ఒక చిన్న పుస్తకం ఇచ్చాడు. దానిలో రాసి ఉంది, "లైఫ్లో మార్క్స్ కాదు, మనసులో మెమొరీ గుర్తుంది. మీరు నా స్కూల్ లైఫ్లోని బెస్ట్ చాప్టర్."
నేను దాన్ని చదివి ఏడ్చాను. తర్వాత హాలిడేస్ వచ్చాయి. ఆ తర్వాత అతను తన తండ్రి ట్రాన్స్ఫర్ వల్ల వేరే ఊరికి వెళ్ళిపోయాడు. నాకు ఏం చెప్పకుండా వెళ్ళిపోయాడు. కాని నా మనస్సులో అతని జ్ఞాపకం మాత్రమే మిగిలింది. ఏళ్ల తర్వాత నేను లెక్చరర్ అయ్యాను. ఒక గవర్నమెంట్ కాలేజ్లో జాబ్ వచ్చింది. ఒకరోజు సెమినార్కి వెళ్ళినప్పుడు ఆడిటోరియం బయట ఒక ఫమిలియర్ వాయిస్ వినిపించింది. "Excuse me ma'am, microphone working లేదు." నేను వెనక్కి తిరిగి చూశాను. అతనే అర్జున్. ఇప్పుడు ఒక స్కూల్ టీచర్ అయ్యాడు. మన ఇద్దరి కళ్ళు కలిశాయి. అతని కళ్లలో ఇప్పటికీ ఆ ప్యూరిటీ ఉంది. ఆ లుక్లోనే నా బాల్యాన్ని, ఆ ఇన్నోసెంట్ డేస్ని చూశాను. కాఫీ బ్రేక్లో అతను నాతో అన్నాడు, "స్కూల్ డేస్లో మనమిద్దరం మాట్లాడుకోలేకపోయాం. కాని నేను ఎప్పుడూ నిన్ను గౌరవంతో గుర్తు పెట్టుకున్నా. ఆ అఫెక్షన్ వల్లే నేను టీచర్ అయ్యాను. నేను కూడా ఎవరో పిల్లాడికి ఇన్స్పిరేషన్ కావాలని అనుకున్నా." ఆ మాటలు విన్న తర్వాత నేను కళ్ళు తుడిచాను. అర్జున్, మన కథ లవ్ స్టోరీ కాదు. అది ఇన్నోసెంట్ ఫ్రెండ్షిప్, ఎమోషన్, రెస్పెక్ట్. అది ప్యూర్ స్కూల్ లైఫ్. సాయంత్రం సెమినార్ ముగిసింది. అతను బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. కాని గేట్ దగ్గర తిరిగి చిన్నగా నవ్వి అన్నాడు, "మిస్కి నోట్ దొరికింది కరా, బట్ మ్యాన్ ఫీలింగ్స్ లైఫ్లో ఎరేజ్ కాలేదు." నేను కూడా నవ్వా. కాని ఆ నవ్వు వెనుక కన్నీళ్లు దాగి ఉన్నాయి. ఆ రోజు తర్వాత నాకు లైఫ్ గురించి కొత్త మీనింగ్ తెలిసింది. ప్రేమ అనేది కేవలం రిలేషన్ కాదు. కొందరికి అది మెమొరీ, ఇంకొందరికి మోటివేషన్. స్కూల్ లైఫ్లో మనం నేర్చుకునేది బుక్స్ కాదు, మనసు, బాధ, అనుబంధం నేర్చుకుంటాం. ప్రతి ఎమోషన్గా ఉంటే దానిని భయపడాల్సిన అవసరం లేదు. మనసులో పుట్టే మొదటినే ప్రేమగా సొసైటీ చూసినా, నిజంగా అది మనలోని ప్యూరిటీకి గుర్తు. అది గ్రో అవ్వకపోయినా మనల్ని బెటర్ హ్యూమన్స్గా మార్చుతుంది. ఆ రోజు క్లాస్ అయిపోయాక మన ఇద్దరం స్కూల్ వెనుక ఉన్న పెద్ద చెట్టు కింద కూర్చున్నాం. అప్పుడు రమేష్ అంది, "నీతో మాట్లాడకపోతే రోజు అంతా బోరుగా ఉంటుంది. నువ్వు నవ్వకపోతే స్కూల్లో కలరుండదు." అప్పుడు నా మనసు ఒక్కసారిగా ఆగిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే ఇది మొదటిసారి ఎవరో అలా నన్ను చూసి మాట్లాడుతున్నారు. మనం రోజూ కలిసేవాళ్లమే, కాని ఆ రోజు రమేష్ మాటల్లో వేరే మాధుర్యముంది. అదే రోజు మొదలు నా మనసు అతని వైపుకి లాగబడింది. చిన్న చిన్న గిఫ్టులు, పెన్సిళ్ళు, చాక్లెట్లు, వాటిలో ప్రేమ దాగ ఉండేది. నాకు తెలియకుండానే నా హృదయం ఆ ప్రేమని అంగీకరించింది. రోజులు గడుస్తూనే ఉన్నాయి. స్కూల్లో టీచర్లు అనుమానం మొదలు పెట్టారు. ఒకరోజు మా మిస్ క్లాస్లో అడిగారు, "నీ నోట్బుక్ ఎవరిది? అందులో లవ్ సింబల్ ఎందుకు ఉంది?"
నా గుండె దడదడలాడింది. రమేష్ వైపు చూడలేకపోయాను. మిస్ మనిద్దరినీ బయటకు పిలిచారు. తిడుతూ అన్నారు, ఇది స్కూల్రా, ఇక్కడ చదువుకోడానికి వస్తాం, ఈ పిచ్చి పనులు చేయకూడదు. ఆ మాటలు నా మనసు నొప్పించాయి కాని ప్రేమ మాత్రం తగ్గలేదు. ఆ రోజు రాత్రి రమేష్ నన్ను స్కూల్ గేట్ దగ్గర కలవమన్నాడు. చీకట్లో కూడా అతని కళ్లలో కనిపించింది ఆ నిజమైన ఫీలింగ్. అతను అంది, నిన్ను నేను తప్పుగా తీసుకోలేదు. నేను నీతో నిజమైన ప్రేమ చేస్తున్నాను. ఆ మాటలు నా జీవితంలో విన్న అత్యంత మధురమైన మాటలు. అప్పటినుండి మనిద్దరం మరింత దగ్గరయ్యాం. కాని ఆ సీక్రెట్ ఎక్కువ రోజులు దాగలేదు. ఒకరోజు మా మిస్ మనిద్దరిని మళ్లీ చూశారు. చేతులు పట్టుకుని ఉన్నామన్న విషయం బయటపడింది. మిస్ వెంటనే హెడ్మాస్టర్కి చెప్పారు. మా పేరెంట్స్ని పిలిచారు. నాన్నగారు వచ్చి నన్ను చూసినప్పుడు ఆయన కళ్లలో కోపం కాదు, బాధ కనిపించింది. నీమీద నాకు గర్వముండేది, కాని నువ్వు ఇలా చేస్తావనుకోలేదు. ఆ మాటలు నా మనసుని చీల్చేశాయి. రమేష్ని కూడా బాగా తిట్టారు, కొట్టారు కూడా. మిస్ ముందు మనిద్దరిని వేరు చేశారు. ఆ రోజు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను రాత్రంతా ఏడ్చాను. నా చేతుల్లో ఉన్న ప్రేమ ఒక్కసారిగా మాయమైపోయినట్టు అనిపించింది. అయినా రమేష్ హృదయంలో ఉన్న ఆ ప్రేమ నాలో బతికే ఉంది. తర్వాత రోజు స్కూల్కి వెళ్లాను కాని అతను రాలేదు. బెంచ్ ఖాళీగా ఉంది. అతని సీటువైపు చూస్తే నా కళ్లలో నీళ్లు నిండిపోయాయి. అప్పటినుండి స్కూలంతా నాకు వెలితిగా అనిపించింది. నిన్నటి నవ్వులు, మాటలు, చూపులు అన్నీ కేవలం గుర్తులుగా మిగిలిపోయాయి. ఒక వారం తర్వాత రమేష్ చివరగా లేఖ పంపాడు. ఆ లేఖలో రాశాడు, నిన్ను నేను ఎప్పుడూ మర్చిపోలేను. మన ప్రేమ తప్పు కాదు, కాని సమాజం అర్థం చేసుకోలేదు. ఒకరోజు మనిద్దరం తిరిగి కలుసుకుంటాం. ఆ లేఖని చదువుతుంటే కళ్లలో కన్నీళ్లు జారిపోయాయి. అతను చెప్పిన మాటలు నా హృదయంలో శాశ్వతంగా చెక్కబడ్డాయి. ఇప్పటికీ ఆ చెట్టు కింద వెళ్ళినప్పుడల్లా అతని జ్ఞాపకాలు కళ్ల ముందు తిరుగుతాయి. ప్రేమ ఎప్పుడూ తప్పు కాదు, అది పావనమైన ఫీలింగ్. కాని కొన్నిసార్లు పరిస్థితులు మనల్ని వేరుచేస్తాయి. ఇప్పుడు నేను పెద్దదానిని అయ్యా. జీవితం ముందుకు సాగిపోయింది. కాని ఆ స్కూల్ డేస్లోని ఆ ప్రేమ, ఆ ఫీలింగ్స్ నాకు ప్రతిరోజు కొత్త గమనాన్ని నేర్పాయి. ప్రేమ అంటే కేవలం కలిసిపోవడం కాదు, గుర్తులుగా నిలిచిపోవడము ప్రేమే. మొదట నేను అతనిని మిస్ చేసుకున్నాను, తర్వాత ప్రేమని అర్థం చేసుకున్నాను. ఇప్పుడు నేను చెప్పేది ఒక్కటే, ప్రేమ ఎప్పుడూ మనిషిని చిన్నవాడిని చేయదు, అది మనసుని పెద్దదిగా చేస్తుంది. నిజమైన ప్రేమ మర్చిపోలేం, దూరమైన దానిలోని భావాలు మనలో జీవిస్తూనే ఉంటాయి. అది మన హృదయమంతా నిండిపోయేలా ఉండాలి. అది నా కథ, నా మనసు చెప్పని మాటలు.